ఎన్టీఆర్, హృతిక్ రోషన్ ల భారీ మల్టీ స్టారర్ వార్ 2 2025 ఆగస్టు 14న రిలీజ్ కానుంది. ఎన్టీఆర్ తెలుగు స్టైల్ లుక్ లో మెస్మరైజ్ చేయనున్నారు. ఉత్కంఠతో ఎదురు చూస్తున్నారు ఫ్యాన్స్.
పాన్ ఇండియా సినిమా అభిమానులకు వార్ 2 ఓ విజువల్ ట్రీట్ గా రానుంది. ఎన్టీఆర్, హృతిక్ రోషన్ల కలయికలో రూపొందుతున్న ఈ యాక్షన్ థ్రిల్లర్ 2025 ఆగస్టు 14న థియేటర్లలో సందడి చేయనుంది. ఎన్టీఆర్ తన తెలుగు డబ్బింగ్ ను త్వరలో మొదలుపెట్టనున్నారు. సినిమాలో ఆయన స్టైలిష్ ఫ్లాష్ బ్యాక్ లుక్ తో పాటు లైవ్ యాక్షన్ సన్నివేశాల్లో వైవిధ్యమైన పాత్రలో కనిపించనున్నారని సమాచారం. ఆదిత్య చోప్రా నిర్మాణంలో అయన్ ముఖర్జీ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రంలో కియారా అద్వానీ హీరోయిన్ గా నటిస్తోంది. ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ దశలో ఉన్న ఈ మూవీ దేశవ్యాప్తంగా అభిమానుల్లో భారీ అంచనాలను రేకెత్తిస్తోంది.
నాగచైతన్య, సాయి పల్లవి జంటగా చందు మొండేటి దర్శకత్వంలో రూపొందిన తండేల్ సినిమా సంచలన విజయం సాధించింది. థియేటర్స్ లో కలెక్షన్ల తుఫాను సృష్టించిన ఈ చిత్రం ఓటీటీలోనూ ఆకట్టుకుంది. యువ సామ్రాట్ నాగచైతన్య, సాయి పల్లవి కలిగి రొమాంటిక్ డ్రామాగా తెరకెక్కిన తండేల్ సినిమా ప్రేక్షకుల హృదయాలను గెలుచుకుంది. చందు మొండేటి దర్శకత్వంలో తీసిన ఈ చిత్రం థియేటర్స్ లో బాక్సాఫీస్ రికార్డ్స్ బద్దలు కొట్టింది. ఓటీటీ వేదికలలో కూడా ఈ cinema talk of the town గా మారింది. ఇప్పుడు బుల్లితెర ప్రేక్షకులను అలరించడానికి సిద్ధమైంది. జూన్ 29, 2025న సాయంత్రం 6 గంటలకు జీ తెలుగులో ఈ చిత్రం టెలివిజన్ ప్రీమియర్ కానుంది. నాగచైతన్య, సాయి పల్లవి నటనకు విమర్శకుల ప్రశంసలు దక్కాయి. దేవిశ్రీ ప్రసాద్ సంగీతం సినిమాకు ఆత్మగా నిలిచింది. అల్లు అరవింద్ సమర్పణలో బన్నీవాస్ నిర్మించిన ఈ చిత్రం భావోద్వేగాలతో, ఆకర్షణీయమైన కథనంతో ప్రేక్షకులను కట్టిపడేస్తుంది.
నీకోసం వేచుందే నా.
జూన్ సినీ ప్రియులకు పండగే. థియేటర్లో కుబేరా, కన్నప్ప సందడి చేస్తూ ఉండగా ఓటీటీలో Raid 2, Squid Game final season వంటి థ్రిల్లింగ్ కంటెంట్ సిద్ధంగా ఉంది. ఈ వారం సినీ జాతరలో టాప్ చిత్రాలు, సిరీస్లు ఏవో చూద్దాం. జూన్ రెండో భాగం సినీ రసికులకు ఉత్సాహం నింపుతోంది. థియేటర్స్ లో కుబేరా ప్రేక్షకులను ఆకట్టుకుంటోంది. మరి ఈ వారం మంచు విష్ణు నటించిన mythological action drama Kannappa, Vijay Antony Markan the devil release కు సిద్ధమవుతున్నాయి. ఓటీటీలో నెట్ఫ్లిక్స్ లో Raid 2, Squid Game final season, the Great Indian Kapil Show streaming కు రెడీ. అమెజాన్ ప్రైమ్ లో పంచాయత్ 4, జియో హాట్ స్టార్ లో Smart of Beauty, Iron Heart, the Bear season 4 ఆకట్టుకోనున్నాయి. G5లో Viratapalem, PC Meena reporting Telugu series, Bibhishan Bengali series సందడి చేయనున్నాయి.
यहाँ कुछ भी नहीं है सर। कुछ।